యువ రైతులు మరియు రైతులు చాలామంది ఈ యొక్క పాడి పరిశ్రమ పెడుతున్నారు. అయినప్పటికీ కొందరు లాభాల్లో ఉన్నారు, కొందరు నష్టాల్లో ఉన్నారు. ఇది ఎందుకు అనేటువంటి అంశాన్ని కొద్దిగా వివరిస్తారా? ఎక్కువగా పశుపోషణలో 70 నుంచి 80% ఖర్చు అవుతుంది అని చెప్పేసి చాలామంది పెద్ద పెద్ద షెడ్లు వేసి పెద్ద పెద్దగా భారీగా పెడుతున్నారు. అది అవసరం అంటారా? ముఖ్యంగా జాతి ఎంపిక అని మన తెలుగు రాష్ట్రాలకు మేలైన గేదె జాతి మరియు ఆవు జాతి రకాలను ఏమైనా చెప్తారా మేడం? పాల జ్వరం అనేటువంటి ఒక సమస్య కనిపిస్తుంటుంది, రైతులు చెప్తుంటారు. ఏమిటి పాల జ్వరం అంటే? మనకు వెన్న శాతం పెరగాలి అంటే రైతు ఏం వాడితే వెన్న శాతం పెరుగుతుంది?
సో దీనిలో పశుగ్రాసాలు చాలా రకాలు ఉంటాయి. ఏకవార్షికాలు, బహువార్షికాలు అనేవి ఉంటాయి.
కొంతమంది చౌడు భూములు ఉన్న రైతులు ఉన్నారు మేడం, వాళ్ళకి ఏమన్నా అనుకూలమైన పశుగ్రాస రకాలు ఉన్నాయా?